అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం దాయాతి నుంచి బల్లగరువు వర్జంగి వరకు రహదారి నిర్మాణం చేపట్టాలని సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడు కె గోవిందరావు డిమాండ్ చేశారు ఈ మేరకు శుక్రవారం ఆయా గ్రామాల ప్రజలతో కలిసి గుర్రాలపై యాత్ర నిర్వహించి నిమనత్న రీతిలో నిరసన కార్యక్రమం చేపట్టారు గతంలో పదకొండు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయల నిధులతో కూటమి రాష్ట ఉప ముఖ్యమంత్రి వరిలో కొనిదల పవన్ కళ్యాణ్ గారు శంకుస్థాపన చేస్తున్నారు కానీ నేటికి రోడ్డు పనులు ప్రారంభించకపోవడం గిరిజనులు చాలా ఆవేదనకు గురవుతున్నారు తక్షణమే అధికారులు రాష్ట ప్రభుత్వం మంత్రులు స్పందించి రోడ్డు పనులు ప్రారంభించాలని గిరిజనులు గుర్రాలపై యాత్ర చేస్తూ కూటమి రాష్ట ప్రభుత్వానికి నిరసన కార్యక్రమం చేపట్టారు రోడ్ మంజూరు పెద్ద పొట్ట బల్లగారు నుండి చునచుబ్బవారాకి మంజూరు అయ్యింది కానీ రోడ్డు ఇవ్వాలి ఇవ్వాలి రోడ్ ఈరోజు పీవీటీజీ గ్రామం నుండి బల్లగారు వాజంగి వరకు గుర్రాల యాత్రని నిర్వహించడం జరుగుతుంది దీనికి కారణం ఏంటంటే గౌరవ డిప్యూటీ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు గత సంవత్సరం డిసెంబర్ ఇరవై తేదీన అనంతగిరి మండలం పెనకాడ పంచాయతీ బల్లగరు గ్రామానికి వచ్చి రోడ్డుని శంకుస్థాపన చేయడం జరిగింది ఆ రోడ్డు పనులు జరగాలంటే ఏదైతే బల్లగరువు వాజంగి డాయర్తి మడ్రేబు తులసి మెయిన్ రోడ్ అనేది కూడా పనులకి పదకొండు కోట్ల అరవై నాలుగు లక్ష లక్షల రూపాయలు నిధులు మంజూరు చేశారు ఇప్పటికీ ఏడు నెలలు అవుతుంది కానీ పనులు మాత్రం మొదలుపెట్టలేదు దానికోసం సంబంధించి ఈరోజు గుర్రాల యాత్ర అనేది వాజంగి నుంచి బల్లగరువు బల్లగరు నుండి దాయిత్తు వరకు నిర్వహించడం జరుగుతుంది ఎందుకంటే అడవి తల్లి బాట పేరు మీద పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు కానీ ఈ రోడ్డు కానీ లేకపోవడం వల్ల మడ్రేవ్ గ్రామంలోని అనేక మంది బాలింతలు కానీ డోలు మోసుకొని తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అనేక మందిని ఈరోజు కూడా సేవాలను కూడా హాస్పిటల్ సరిపోయిన వాళ్ళు కూడా డోలు మోసుకొని తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది ఇటువంటి పరిస్థితుల్లో డోలీలు లేకుండా ఉండాలని చెప్పేసి రాష్ట్ర Why is it Áhlŋab Nilipuk? Actually, it's a big గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గత డిసెంబర్ నెలలో అనందగిరి మండలం బల్లగరు గ్రామం నుంచి వాజంగి గ్రామం వరకు ఒక కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళారు ఆ రోడ్డు ఈరోజు కూడా పని మొదలు పెట్టలేదు దానికోసం దాయిత్తు నుండి ఈరోజు గుర్రాలు గుర్రాల యాత్ర కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది ఎందుకంటే బల్లగారు వాజంగి డాయర్తి గుమ్మంతి మామిడి మడ్రేబు తులసి వరకు జనవరి ఇరవై ఐదో తారీఖు నాడు సుమారుగా పదకొండు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయలు నిధులు మంజూరు చేశారు చేసిన నీటి కూడా రోడ్డు ప్రారంభించకపోవడం వల్ల ఈరోజు గుర్రాల మీద ఎల్లిపిస్తుంది ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ గారు దయించి ఈ రోడ్డుని పనులు వెంటనే మొదలు పెట్టాలని చెప్పేసి మనం గుర్రాల మీద ఈ యాత్ర జరుగుతుంది కాబట్టి ప్రభుత్వం వెంటనే ఏదైతే రోడ్డుని పనులు మొదలు పెట్టమని చెప్పేసి కోరుతున్నాం అడవి తల్లి బాట అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్నాయి అటువంటి ప్రచారంలో గౌరవ పవన్ చేసినటువంటిది చే అన్యాయం వెంటనే చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం సాయర్తి గ్రామం జీనవాడు పంచాయతీ అనంతగిరి మండలం అల్లూరి సీతారామారాజు జిల్లా గతంలో మాకు ప్రభుత్వం రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది అయినా కూడా ఈ రోడ్డు ఇలాగే పూర్తి అవ్వకుండానే ఇలాగే ఉండిపోయింది గతంలోనే డిప్యూటీ సీఎం గారు బలగరు టు వాజంగ వరకు ఈ రోడ్డుని సందర్శించి పాదయాత్ర కూడా చేయడం జరిగింది అయినప్పటికీ రోడ్డు అలానే ఉంది కాబట్టి తక్షణమే గవర్నమెంట్ ఈ ప్రభుత్వం స్పందించి ఈ రోడ్డుని పూర్తి చేయవలసిందిగా కూర్చున్నాము ఈ రోజు మేము ఐదు కిలోమీటర్ల దూరం బలగర్ నుంచి దాయతి వరకు భారీ ఎత్తున గుర్రాల యాత్ర ఈరోజు చేయడం జరుగుతుంది కాబట్టి తక్షణమే ప్రభుత్వం స్పందించి మా మా గిరిజనుల సమస్యలను పరిశీలించాలనేసి మేము కోరుకుంటున్నాము ఈ ఆగిపోయిన రోడ్లని తక్షణమే ప్రారంభించాలి ఆగిపోయిన రోడ్లని తక్షణమే ప్రారంభించాలి ఆగిపోయిన రోడ్లని ప్రారంభించాలి